ఫినిష్. ఓహో, ఓకేనా? ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని, Tatituru విలేజ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్, కొండ. ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారండి. ఆ మీటర్ బోర్డులోనే చూద్దామా? ఓకే దా బాబు. ఈ బోర్డులోనా? హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ మామిడి తోటని చూడగలరు. ఇది తాళ్లవలస తిరుమల కాలేజీ దగ్గరలో ఉందండి. ఈ మామిడి తోటలో ఒక షెడ్ ఉంది, షెడ్ వేసుకున్నారు. ఈ షెడ్లో ఒక ఒక పాము దూరిపోయిందని చెప్పారు. చూద్దాము అది ఏ పాము ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఈ షెడ్లో ఒక ఎలక్ట్రికల్ బాక్స్ ఉంది. ఆ ఎలక్ట్రికల్ బాక్స్లో ఉన్నదని చెప్పారు. ఈ ఎలక్ట్రిక్ బాక్స్ ఈ ఎలక్ట్రికల్ బాక్స్లో పాము ఉందని చెప్పారు. మీరు చూస్తూనే ఉండండి, నేను చూపిస్తాను మీకు. ఓకేనా గైస్? చూడండి, మా ఎలక్ట్రీషియన్ వచ్చాడు, వైర్లు సపరేట్ చేస్తాడు.
బోర్డు కింద దిగిపోతుంది కదరా.
పై బోల్ట్ కూడా వచ్చిందా?
నూట తగ్గి పెట్టలేరు, బోర్డు కింద పడిపోతేమా?
ఆ రెండు బోల్ట్లు వచ్చాయా?
నోట్లో అంటే సపోర్ట్ కాదు, పడిపోతుంది లేకపోతే.
నోట సన్నమే కదా, దిగిపోద్ది వేగంగా.
ఉండు ఉండు ఒక్క నిమిషం బాబు, ఒక బాబు వీడియో తీవా? ఓకే, ఆపో దారా తీ, పర్లేదు. ఇంకా అది వచ్చేద్దా బోర్డు?
రెండు స్కూల్
రాలేదు.
వచ్చింది, లాగితే వచ్చేది. చెయ్యడు ఎలా గ్లౌజ్ చేసుకుంటాను.
కింద పడిపోద్ది కదా బోర్డు, బోర్డు కింద పడిపోద్దేమో,
పడిపోయిన బాబు తెలుస్తుంది, కరెంట్ లేదండి.
పర్లేదు.
పెద్ద
ఇది ఏమవుతుంది ఏమవుతుంది బాబు, నువ్వు అటు వెళ్ళిపో.
అన్న ఆయన బయటికి వెళ్ళిపోతున్నా.
వచ్చేద్దాం రే.
ఒకసారి తీయి, ఒకసారి తీయి, ఆగు, ఎక్కడికి వెళ.
బయటికి వెళ్ళిపోతున్నా అన్న చెప్పు.
ఇలా నాకు ఫోన్ ఇవ్వే.
అరే నేనే సోలేదు. అరే నేనే సోలేదు.
అమ్మా రావా, పడదు కదా. అబ్బా ఎలాగైతే బాబు వీడి క్లోజ్ ఇస్తలాగా చుట్టూ తీ తీ పర్లేదు పర్లేదు, నేనున్నాను నేనున్నాను, ఏమవుదు నిన్నతో నీకేమవుద్దా తమ్మద్దా అంతే.
ఇదిగోండి మీరు తీసుకోండి, నాకు భయం వేసేది.
దాన్ని పట్టేస్తాను బాబు, దాన్ని వదులుతానా అంతే అయిపోయింది, ఫినిష్.
ఆహా జరిపోతులో ఉందా?
అదే
అయితే కలిసి అవదా
అచ్చా ఫినిష్. ఓహో అందులో దూరిపోదుమనే. ఓ ఏమవుతుంది నీకేమవుతుంది, ఇగో ఇక్కడ పట్టించాను అంతే, వెళ్ళిపో, ఫినిష్.
అన్నా
ఓహో అందులో దూరిపోదుమనే. ఓ ఏమవుతుంది నీకేమవుతుంది, ఇగో ఇక్కడ పట్టించాను అంతే, వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో.
అన్నా
ఇలా అలా తీసుకుని వెళ్ళి ఏమవుతుంది అంతే. ఓకేనా? చా వెళ్ళు వెళ్ళు, ఎక్కడికి వెళ్తుందా? అలా వెనక్కి వెళ్ళి. దానికి రాయి అది పెట్టలేదే, దీనికి రాయి పెట్టలేదు, కన్ను కన్ను చూపించలేదు దీనికి.
చేతిలో ఉందన్న.
<laughs> ఓకే <laughs> ఓకే చేరిపోదు బాబు ఇది. బాబు దానికి ఒక చిన్న రాయేది పెట్టరా, కన్నం చేయాల ఆ సంచికి. చిన్న కన్నం చేస్తే అందరూ పంపించేద్దాం. అది బాటిల్ పెట్టా, ఫినిష్. కొద్ది సెంటర్ పెట్టమా అది. బాబు నువ్వు ఎక్కడికి వచ్చి వీడిదా అదే తీయ అక్కడ. ఓహో, నా సంచిలో దూరుతావా, ఇంకేటి దొరకలేదా, వెళ్ళిపో. అయిపోయింది, ఫినిష్. ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్స్ అని అంటారు. నాన్ వెనమస్, విషము లేని పాము అండి ఇది. దయచేసి ఇటువంటి కనబడితే కొట్టొద్దు. ఇది రైతు మిత్ర కూడా అంటారు. పంటలు నాశనం చేసి ఎలుకలు తింటూ బ్రతికే పాము అండి ఇది. చాలా పెద్ద పామే, అందుకే అలాగలా పైనుంచి సప్లై చేసింది. సరే బాబు, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. జై హింద్, జై భారత్. పాముని ఎవరు చేశారు?
మీటర్ పవర్ తీయడానికి లైన్మెన్ గారు వచ్చారు.
ఆహా, అది ఆ మీటర్లో పవర్ తీయడానికని వచ్చారట, లైన్ మెన్ చూసారట.
అతను చూసి
మనోడు నాకు ఎవరు కాల్ చేశారు?
నేనే కాదు,
ఇగో మనోడు కాల్ చేశాడు. మనోడు పేరు?
చరణ్ కుమార్.
ఈ పేరు చరణ్ కుమార్. ఇది ఏ ఏరియా?
ఇది చిన్న కాలేజ్ రోడ్లో యాతపేట, తాళ్ళవలస.
ఆహాహా, అదండి. ఇక్కడ ఈ షెడ్లో పట్టామండి. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. జై హింద్, జై భారత్. ఫినిష్.